శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. అమ్మవారి పూజని మీ అందరూ చాలా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే రోజు పూజా వీడియోస్ అలాగే డివోషనల్ టాపిక్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఈ రోజు అయితే ఫస్ట్ అమావాస్య వచ్చింది కదండి, ముందు రోజు దసరా శరన్నవరాత్రి ముందు రోజుకి అమావాస్య రావడం వల్ల ముందు రోజు అయితే ఏమి క్లీన్ చేసుకోవడం అవ్వదు కదండి. ఇంకా ఆ రోజు పొద్దున్నే శుభ్రంగా దేవుడి మందిరం అంతా కూడా నేను చక్కగా క్లీన్ చేసేసుకొని ఒక గుడ్డతో తుడిచేసుకొని చక్కగా ఇలాగా స్వస్తిక్కు ఓంకారము నామాలు అన్నీ పెట్టేసుకుంటానండి. అలాగే అమ్మవారి పటాన్ని కూడా చక్కగా తుడిచేసి బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నాను. నాకున్న ఈ చిన్న ప్లేస్లోనే నేనైతే అమ్మ పూజని చేసుకుంటున్నానండి. చాలామంది నన్ను అడిగారు, మీది చాలా తక్కువగా ఉంది కదా ప్లేసు, మీరు నుంచొని అష్టోత్తరం చేసుకుంటున్నారు, నుంచొని అష్టోత్తరం చేసుకోకూడదు అంటారు కొంతమంది. కొంతమంది ఏమో పువ్వులకి సెగ వెళ్తుంది, దీపం దూరంగా పెట్టండి అంటున్నారు. మీరు చెప్పిందంతా కరెక్టేనండి, కానీ మా ఇంటి వాస్తు ప్రకారం నాకు అక్కడే ఉండాలి దేవుడి మందిరము, ఇంకా మార్చడానికి కూడా కుదరదు. మేము చాలా ట్రై చేశాము. ఏమైనా సరే భక్తి ముఖ్యం కదండి. భక్తి ఉన్న చోట అమ్మ ఎప్పుడూ ఉంటుంది. నాకు ఉన్న ఆ కొద్ది ప్లేస్లోనే నేనైతే చక్కగా అలంకారం చేసుకొని ఆ తల్లిని పూజించుకుంటానండి. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను చేసుకునే ఆ ప్లేస్లోనే పూజ నాకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా నేనైతే గుమ్మానికి చక్కగా పసుపు పూజ చేసుకొని ఇంకా గుమ్మం దగ్గర కూడా నేను నిమ్మకాయ ఉప్పు పెడతాను కదండి. ప్రమిదలకి శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఉప్పు వేసి అలాగే నిమ్మకాయ కోసి గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే అమ్మవారి దగ్గర కూడా ఇలాగా ఐదు నిమ్మకాయలు పెట్టుకుంటానండి. ఇవి నా పూజ అయ్యేంత వరకు పదకొండు రోజులు అలాగే ఉంటాయి. ఇంకా ఒక పక్క తాంబూలం పెడతాను. అలాగే అమ్మవారిని ఇలాగ ప్రతిష్ఠించుకుంటానండి. ఇప్పుడు అమ్మవారిని ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే ప్రతిరోజు కూడా ఏ అలంకారం అయితే ఆ అలంకారంలో అమ్మకి ఇక్కడ మంత్రార్చన చేసుకుంటూ కుంకుమ పూజ చేసుకుంటానండి. ప్రతి సంవత్సరము ఇంతే, నాకున్న ఈ కొద్ది ప్లేస్లోనే నేను చేసుకుంటాను. ఇంకా ఈరోజు అమ్మకైతే నేను బెల్లపు పరమాన్నం నైవేద్యంగా పెడుతున్నానండి. బాలా త్రిపుర సుందరి అమ్మవారు కదా, అమ్మవారికి బా తీపికరమైన ప్రసాదం పెడితే చాలా మంచిది ఆ తల్లికి. అందుకనే నేను ఈ రోజైతే బెల్లపు పరమాన్నం చేసి పెడుతున్నాను. ఫస్ట్ రోజు కదా, ఇంకా నాకు తోచింది అయితే చేస్తున్నాను. అలాగే అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. బాలా బాలా త్రిపుర సుందరి దేవి అంటే మనకి చాలా విశిష్టతమైన దేవత అండి. ఆ తల్లి మనకి చల్లని చూపు మనపై ఎప్పుడూ ఉండాలండి. ఇంకా అలాగే ఇంకా చెప్పాను కదా, ఇక్కడ తాంబూలం అయితే ఇలా పెట్టుకుంటాను. ఇంకా జాకెట్ ముక్క పెడదామన్నా కూడా నాకు ఇక్కడ స్పేస్ అనేది కొంచెం కూడా ఉండదండి. ఇంకా ఉన్న పటాలను కూడా నేను కిందకి అడ్జస్ట్ చేసుకొని అక్కడ ఉన్న ప్లేస్లో ఇలాగ ఒక పక్క నిమ్మకాయలు, వేపాకు కంపల్సరీ రోజు పెడతానండి. అలాగే అమ్మవారికి మాల పైన పువ్వులు అటు ఇటు వేపాకులు పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ కూడా అటు ఇటు కంపల్సరీ పెట్టుకుంటానండి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దీపాన్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. కొంతమంది నన్ను అడిగారు, మీరు అక్కడ గ్యాస్ పొయ్యి దగ్గర చేస్తున్నారేంటి సిస్టర్ అని. నాకున్న ప్లేస్లో అక్కడ అక్కడ కంఫర్ట్ లేదండి. అందుకనే నేను ఇక్కడ చేసుకొని దీపాన్ని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించేసేసి ఒత్తులు కూడా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత నేనైతే అక్కడ దీపం పెట్టుకొని వెలిగించుకుంటానండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం కూడా అయిపోయింది వండడము. ఇంకా నైవేద్యం కూడా చక్కగా ఇలాగా గిన్నెలో తీసుకొని పెట్టేస్తానండి. ఇంకా అమ్మవారికి మనం ఏదైనా సరే మనస్ఫూర్తిగా మనకి ఎటువంటి కంగారు చికాకులు లేకుండా మనం ప్రశాంతంగా ఏది చేసి పెట్టినా ఆ తల్లి స్వీకరిస్తుందండి. ఇదే చెయ్యాలి అదే చెయ్యాలి అనే నియమం అయితే ఏమీ లేదు. నేనైతే ఒకటే అనుకుంటానండి, ప్రశాంతంగా అమ్మను పూజించుకుంటే చాలు, ఆ అమ్మ మనం మన మన పూజని స్వీకరిస్తుంది అని. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నానండి. దీపం వెలిగించేటప్పుడు కంపల్సరీ కూడా శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కంపల్సరీ చెప్పండి. ఇంకా ప్రతిరోజు కూడా మనం అమ్మవారిని అలంకరించాలి అంటే ముందు రోజు సాయంత్రమే మనం చక్కగా అమ్మవారికి పెట్టిన పువ్వులు కానీ దీపారాధన కానీ ముందు రోజు నైటు అంటే మనం దీపం అంతా అయిపోయిన అయిపోయిన తర్వాత మనం మళ్ళీ నైటు మనం ఏమీ తినకుండా మొత్తం అంతా అమ్మవారి దగ్గర అంతా శుభ్రం చేసుకొని దీపపు కుందులు అన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అప్పుడు మనం తర్వాత భోజనం చేయొచ్చు. భోజనం అయితే భోజనం, ఫలహారం అయితే ఫలహారం, ఏదైతే అది తర్వాత చేయొచ్చండి. ఎందుకంటే ముందు రోజే చేసుకోవడం వల్ల మరుసటి రోజుకి మనకి కంగారు లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి అష్టోత్తరం చేసుకోండి. అష్టోత్తరం చేసేటప్పుడు మీ చేతిలో అక్షంతలు పట్టుకొని అష్టోత్తరం చేసుకోండి. కొంతమంది అష్టోత్తరం చేస్తూ కుంకుమ పూజ చేసుకుంటారు. అలా చేయకూడదని చెప్పి నాకు మొన్ననే తెలిసింది. అలా చేయకూడదంట. గుళ్ళల్లో చేసినప్పుడు మాత్రమే అష్టోత్తరంకి కుంకుమ వేస్తూ చేయాలంట. ఇలా ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం మన చేతిలో అక్షంతలు పట్టుకొని అష్టోత్తరం చేసుకుంటే సరిపోతుంది. అష్టోత్తరం మొత్తం అయిపోయిన తర్వాత మన చేతిలో ఉన్న అక్షంతలు అమ్మ మీద అమ్మకి సమర్పించి అమ్మకి దా నమస్కరించుకుంటే చాలండి. ఇంకా అమ్మవారికి మనం ఎంత సాంబ్రాణి వేస్తే అంత ఇష్టమండి. అసలు సాంబ్రాణికి చాలా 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 ఇష్టం అండి అమ్మవారికి అయితే. నేనైతే ప్రతిరోజు రెండు పూట్ల సాంబ్రాణి చక్కగా వేసుకుంటాను. వీలున్న వాళ్ళు కంపల్సరీ సాంబ్రాణి అయితే వేయడానికే ట్రై చేయండి. అలాగే ఇంట్లో మనకి ఈ పదకొండు రోజులు కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి సాంబ్రాణి వేయడం వల్ల. ఇంకా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చుకోవాలండి. హారతి ఇచ్చినప్పుడు మనం దాంట్లో పచ్చకర్పూరం వేసుకొని ఇస్తే అమ్మకి చాలా మంచిదండి. చేయగలిగిన వాళ్ళు పచ్చకర్పూరం ఏమండి, లేదంటే నార్మల్ కర్పూరం ఉన్నా సరే మనం అమ్మకి హారతి ఇచ్చుకోవచ్చు. ఇంకా కొబ్బరికాయ వచ్చేసరికి ప్రతిరోజు కొట్టాలి అన్న నియమం అయితే ఏదీ లేదండి. మీ శక్తి కొలది రోజు కొట్టుకోగలను అంటే కొట్టచ్చు కొబ్బరికాయ. లేదు అంటే కనుక మొదటి రోజు సరస్వతి అలంకారం రోజు, అలాగే ఆఖరి రోజు, ఈ మూడు రోజులు కంపల్సరీ కొబ్బరికాయ నైవేద్యంగా అమ్మవారికి పెట్టండి. ఇంకా అలాగే పైనున్న శివయ్యని నేను కింద పెట్టుకొని రోజు కూడా ఇంకా శివయ్యకి కింద అభిషేకం చేసుకుంటూ ఇంకా ఇలాగైతే అలంకరించుకొని కింద ఒక దీపం పైన ఒక దీపం ఇలా పెట్టుకున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. శ్రీ.